అలా ఏడు కొండవారు మహిమ చేత 13 జమ్మాకిస్తలు జమ్ము చెట్టు మీద నుంచి కింద పడ్డాయండి. జమ్మాకిస్తలు తీసుకొచ్చి 13 జంగాలు కూడా జమ్మాకిస్తలు వేస్తా ఉన్నది కవరారే. ఎప్పుడైతే జమ్మాకిస్తలు వేస్తా ఉన్నారు, పంచపరమన్నారు, భోజనాలు అడుగుతా ఉన్నది, నవకాయ పిండి వంటలు, నాలుగు కూరలతోటి చక్కగా భోజనాలు అడుగుతా ఉన్నది కవరారే. అలా సీతలో మొదలాయి సీతాఫలాలండి, మాధవత్తరమైన మాధవ ఫలాలండి, పళ్ళు ఫలాలతోటి ఇందులో వండుతా ఉన్నది కవరారే. అన్నా సమయంలో రండి ఏడు కొండవారు జంగో రూపులో ఉండి ఏడు ఉన్నాడు. 13వ జంగమోడు ఆకులో చేపెడతాలేదని కవలారే. అలా లక్ష్మీదేవి కళ్ళారా చూసి, ఏమిరా రంగయ్య జంగమన్నయ్య, ఇంకా ఏమి తక్కువ వచ్చిందిరా రంగయ్య? ఏమమ్మా లక్ష్మీదేవి, నాకు పంచపరమన్నాలు భోజనాలంటే అటువంటి సమయంలో, అటువంటి సమయంలో రండి పంచపరమన్నాలైతే భోజనాలు పెట్టేవు. ఇలాంటి భోజనంతో నేను భోజనం చేయనన్నానని కవలారే. నాకు నరమాంసం తీసుకొచ్చి నా కోసి కూరని పెడితే నేను భోజనం చేస్తానన్నాడు. అన్నా సమయంలో రండి ఒక రోజు ఆడపడుచు ఉత్తమ ఇల్లాలు పెద్దప్ప భార్య లక్ష్మీదేవి అండి ఏమడ పడతా ఉన్నదని కావాలే. ఏమరా రండయ్యా జంగమన్నయ్యో, నరమాసం ఎలా వస్తారా రండయ్యా? అన్నా సమయంలో రండి ఏడు కొండవారు జంగో రూపులో ఉండి ఏ వంట పెడుతున్నాడు. ఏ మా లక్ష్మీదేవి, నాకు నరమాసం తీసుకొచ్చి నాకు భోజనం పెడితే నేను భోజనం చేస్తాను, లేకపోతే ఆకలి వేసిపోతాను, నేను శాపనాకర పెడతాను, నేను శపిస్తానన్నాడండి. అన్నా సమయంలో రండి ఉపంద్రం ఆడపడుచు ఉత్తమాయున్నారు ఆ లక్ష్మీదేవండి ఏమిడ పడతా ఉన్నది కవరారే. ఏమిరా రండి ఆ జంగమన్నయ్యో, నీకు నరమాసం కావాలంటే రండియ్యా, నా దండ చేయి కోసిరా రండియ్యో, నీ కోసుకోరండి పెడతాను రండియ్యా. అన్నా సమయంలో రండి ఏడు కొండవారు జంగో రూపులో ఉండి ఏ వంట పడతా ఉన్నాడు. ఏ మా లక్ష్మీదేవి, నీ నరమాసం నాకు పనిచేయదు, 12 సంవత్సరాలు బలాకుమాన్ని తీసుకొచ్చి నాకు కోసుకోరని పెడితే నేను భోజనం చేస్తాను, లేకపోతే నేను భోజనం చేయను. అన్నా సమయంలో రండి ఉపంద్రం ఆడపడుచు ఉత్తమ ఇల్లాలు ఆ లక్ష్మీదేవిని ఇంటి మంగళ పిలిపించి, ఇంటి మంగళ పిలిపించి బళ్ళు చదువుకున్న పాల వెంకట్రావుని తీసుకురమ్మంటా ఉన్నదని కవరారే.
అలా ఇంటి మంగళ వెళ్ళాడండి. పాల వెంకటరావు దగ్గరికి వెళ్ళి, ఏమండి పాల వెంకటరావు గారు, మీ తల్లి వారు ఎందుకో కేకలేస్తున్నారు, మీ తల్లి వారు లోపలికి రండి అన్న సమయంలో అండి పాల వెంకటరావు అండి బళ్ళోనండి పుస్తకాల పలకానండి మాస్టర్ గారికి అప్పచెప్పి పాల వెంకటరావు అండి తల్లివారి లోపలికి వస్తా ఉన్నాడు. ఎవరారే కన్నా తల్లి కన్నా కొడుకును చూసోయి ఏమని దుఃఖిస్తా ఉన్నదా బాబు? ఏమిరా కన్న కొడిపోయి ఆ పాపిని గర్భాన్ని ఎలా పుట్టేవరా కన్న కొడుకు? అన్న సమీరం కమలారు ముచ్చాల తనరైక ఒళ్ళిప్పినాడండి. గుమ్ము గుమ్ములు రొమ్ములు సేపులు వచ్చేయండి. అటువంటి సమయంలోనండి బాల వెంకటరామనండి అట్టల్లో పడుకోబెట్టి తన కన్నా తల్లండి తన కన్నా కొడుకండి వారిస్తా ఉన్నది కమలారే. పాలిస్తా కన్నా తల్లి ఎవరు దుఃఖిస్తా ఉన్నది? ఏమిరా కన్న కొడుక, నా కడసారి పాలు పరుగుదేరా తాగరా కన్న కొడుక. ఇయ్యాలతో నీకు నాకు రుణానుబంధం తీరిపోతుందిరా కన్న కొడుకోయి. ఆ లక్ష్మీదేవండి గుతేరు గుతేరుమంట బాధపడతా ఉన్నారు. అటువంటి సమయంలోనండి ఉచ్చారి కత్తిపేట బుర్రముంగడేసి, ఉచ్చారి కత్తిపేట బుర్రముంగడేసి కొండ చేత్తో పట్టుకుంది, బుర్రా చేత్తో పట్టుకుంది. ఉచ్చారి కత్తిపేట పెట్టి పాల వెంకటరామనండి ఓ తలుదర వేసింది పోయింది. ఎప్పుడైతే తలుదర వేసిందో బుర్రను పట్టుకెళ్ళి కావుడు పెట్టిలో పెట్టి కొండను తీసుకొచ్చి ఓ పందరం కూరొచ్చి పందరం కూరుండి 13 జంగాలకి నరమాసం వండుతా ఉన్నాడు కవరారి. ఎప్పుడైతే నరమాసం వండుతా ఉన్నాదో 13వ జంగమోడు ఏడుకొండల వారు జంగో రూపులో ఉండి ఆకులో చేయి పెడతాలేదు, ఉప్పందులో రాడపడుసు ఉత్తమ ఇల్లాలు ఆ లక్ష్మీదేవండి కల్లారా చూసి ఏమరానండియ్యా జంగమన్నయ్యా ఇంకా ఏమి తప్పు వచ్చిందిరా రండియ్యా? ఏ నరమాసం అంటే నరమాసం పెట్టేదారండియ్యో, ఇంకా ఏమి తప్పు వచ్చిందిరా రండియ్యా? అన్న మండల వాళ్ళకిచ్చి.